హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన బోట్లో వలలు ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఎవరు అనేది మనకు తెలియట్లేదు. తర్వాత ఇష్యూ ఏంటంటే, ప్రతి ఒక్కరు ఇక్కడ మనం ఎవరిని అనుమానించడానికి కూడా వచ్చి ఇక్కడ బోటు దగ్గరికి వచ్చి సెల్ఫీలు దిగడం, బోటు మీద ఎక్కడం ఇలాంటివి చేస్తున్నారు. ఏదో పాపం పోనీలే, ఏదో సరదా పడి ఏదో వాళ్ళ సెల్ఫీల గురించి మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని మంచితనంతో మనం దగ్గర రానియడం వల్ల నాకే వెన్నుపోటు పొడిచినట్టు నేను బతికే బతుకు తెరువు పోయింది. అలాగే మనకి ముందు సంవత్సరం కూడా, 2 సంవత్సరాల కింద కూడా ఒక 50,000 రూపాయలు వల పట్టుకుపోయారు. ఇప్పుడు కూడా ఒక 20,000 రూపాయలు వల పట్టుకుపోయారు. అన్న, ఎందుకు చేస్తున్నారు నాకైతే అర్థం కాలేదు. నాకు ఇద్దరు పిల్లలు అన్న, నేను చిన్నపిల్లలతో బతుకుతున్నాను. అలాగే పక్కన 2 బోట్లు ఉన్నాయి. ఆ 2 బోట్లో కూడా వలలు ఉన్నాయి. వాళ్ళు ఒడ్డోళ్ళు వాళ్ళు ఎవరో వలలు తీయలేదు. నా వలలే తీసి దొంగతనం చేయడం కారణం ఏంటో నాకు అర్థమవుతలేదన్న. ఎక్కడైనా అనుమానపడితే ఎవరైనా వలలు మీకు అనిపించినట్టయితే నాకు మెసేజ్ పెట్టండి అన్న. అది మేము బతుకుతారన్న, మేము చేపలు పట్టుకొని బతకాలి, ఇద్దరు పిల్లలు పెంచుకోవాలి మేము. మంచితనంగా పోతే రోజులు లేవన్న. ఏదో సెల్ఫీలు గిల్ఫీలు అని అంటూ మన బోటు దగ్గరకు వచ్చి ఏదో సరదాగా అలాగా ఇలాగని చెప్పి పగలు చూసి రాత్రులు దొంగతనం చేయడం అంటే ఇదేమో అన్న. ఎక్కడన్నా మీరు చూసినట్టయితే నాకు చెప్పండి అన్న.